నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియోడైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, డిసెంబర్ ఇరవై ఐదు మీ మహారాజు, ప్రజల మహారాజు సూర్య భగవానుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేస్తున్నామని అన్నారు మీరు.
<laughs>
మరి ఎవరైనాను ఆ వేడుకలకు ఒకవేళ హాజరు కాలేని వాళ్ళంటే అందరూ మన చుట్టుపక్కల లేరు కదా, ఎక్కడెక్కడో ఉన్నారు, చూస్తూ ఉన్నారు.
అవును. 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 అవును.
సో వాళ్ళందరికీ చేసుకోవడానికి ఏదైనా మీరు చెప్పగలిగితే ఆ ప్రాసెస్ అంతా కూడా ఇంట్లో ఉండి చేసుకునేలాగా ఆ రోజు సూర్యుడు బర్త్డే జరుపుకునేలాగా.
శుభ్రంగా ఇప్పుడు మీరు ఇంట్లో మీ పుట్టినరోజు అయితే, లేకపోతే మీ బిడ్డ పుట్టినరోజు అయితే మీరు ఏం చేస్తారు?
తెల్లవారు లేపేస్తాము, తలస్నానం చేయించేస్తాము, కొత్త బట్టలు వేసేస్తాము,
ఇది అంటే
దీపం పెట్టి నమస్కారం చేస్తాం.
అంటే ప్రమాణాలు, వేద ప్రమాణాలు, పురాణ ప్రమాణాలు దీనికి లేవు.
ఉమ్.
డిసెంబర్ ఇరవై ఐదుకి ప్రమాణాలు ఎక్కడా కూడా ప్రస్తావన ఉండదు. కాకపోతే శక్తి ప్రస్తావన ఉంది.
ఉమ్.
నేను ఇది ఎందుకు చేస్తున్నానంటే విశ్వ చైతన్య విజ్ఞానం ఇది, సూర్యకిరణ విజ్ఞానం, సొలాస్టిస్ డేస్, అతి చిన్నగా ఉండేటువంటి రోజు ఇది.
ఉమ్. ఉమ్.
డిసెంబర్ ఇరవై ఒకటి అర్ధరాత్రి ఎనిమిది గంటలకు ఎప్పుడు పడుతుంది.
ఉమ్.
దాన్ని అక్కడ నుంచి ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు, ఆ మార్పులకి తగ్గట్టుగా మనం మనల్ని మనం మలుచుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం.
ఉమ్. ఉమ్.
ఇరవై రెండో తారీఖు నుంచి మందపర్రు అనే గ్రామం, ఏలూరు దగ్గర మందపర్రు అనే గ్రామంలో యాభై మంది ఋత్విక్కులతో అతిరుద్ర మహారుద్ర యాగం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు, అంటే ఏడు రోజుల పాటు.
ఓకే.
అంటే ఎప్పుడైతే ఈ సొలాస్టిస్ డేస్ అది స్టార్ట్ అవుతాయో ఆయనాంశ నిర్ణయాంశ అని చెప్పేసి అని మనం పంచాంగకర్తలు మాట్లాడుతుంటారు.
స్టార్ట్ అవుతాయి ఉమ్. ఉమ్.
ఒరిజినల్గా అయితే ఇరవై ఏడో తారీఖు మిత్ర సప్తమి అని ఉంటుంది.
ఉమ్.
అంటే మిత్రుడికి సంబంధించిన రోజులు ఇవి. నేను ఈ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో మధ్యలో రోజును తీసుకున్నాను ఇరవై ఐదుగా.
ఉమ్.
ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది నుంచి వెనక్కి వస్తే ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు అంటే మిడిల్ పీక్లో ఉంటుంది.
ఉమ్. అది అది కూడా ఏడు ఐదు టూ ప్లస్ ఫైవ్
ఎదుగుతూ డౌన్ అవుతూ ఉంటుంది అనమాట ముందు వెనక రోజులు. అందుకని మనం మన ధర్మం కాకపోయినా భారతదేశంలో ఇరవై ఐదో తారీఖుని క్రైస్తవులు జరుపుకుంటూ ఉంటారు. నిజంగా వాళ్ళు ఎందుకు ధన్యులు అంటే ఆదివారం వాళ్ళు పాటించినట్టుగా మన వాళ్ళు పాటించుంటే ఎప్పుడో బాగుండేవారు.
అవును, నిజంగా.
ఇది ఆ ధర్మము మన హిందూ ధర్మంలో తెలియచేసింది.
ఉమ్.
తెలియచేసిన సూక్ష్మమైనటువంటి ధర్మాన్ని గట్టిగా పట్టుకున్నారు వాళ్ళు. మనం వాళ్ళని వ్యతిరేకిస్తూ ఉంటాం క్రైస్తవుల్ని.
అవును,
నిజమైనటువంటి క్రైస్తవులు ఎవరు ఎవరు కూడా ఆదివారాన్ని దుర్వినియోగపరచుకోరు.
అవును.
వాళ్ళు మధ్యాహ్నం మూడు గంటల వరకు సుమారు చర్చిల్లో ప్రార్థనలు చేస్తుంటారు.
ఉమ్.
వాళ్ళలో ఉన్నటువంటి ఐకమత్యం మనలో కొడబడింది. వాళ్ళను చూసి నిజంగా మనం బుద్ధి తెచ్చుకోవాలి. క్రిస్మస్ అనే పేరుతో వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్న వాళ్ళు ఎక్కడ చేస్తున్నారు
అవును
కదమ్మా? నా పుట్టినరోజు నా పుట్టినరోజు నేను మీ ఆఫీస్కి వచ్చా, పొద్దున్న సాయంత్రం దాకా ఇక్కడ ఉండాల్సి వచ్చింది.
ఉమ్.
అప్పుడు నా పుట్టినరోజుని నేను ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాను.
అవును, అంతే, ఎక్కడుంటే అక్కడ.
అప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని అనుభవించగలుగుతారుగా.
అవును.
నేను అలంకారం చేస్తాను అంటే నా ఇంట్లో ఎలా అయితే చేసుకుంటానో ఇక్కడ కూడా అప్పుడు మీరు అందరూ అనుభవించగలుగుతారు.
అవును.
మీరు అందరూ కూర్చొని అబ్బాయి ఆయన పుట్టినరోజు చేసుకుంటున్నాడు, మేము అందరూ సైలెంట్గా కూర్చుంటాం, కేక్ తినం, లేకపోతే అక్కడ భోజనం పెడితే తినం అన్న అంటామా?
అలా అనలేం అనలేం.
అంటాం, అంటున్నాం ఇప్పుడు అజ్ఞానంగా ఉంటూ.
ఇప్పుడు <laughs> అవును.
అసలు ఆఫీసులో పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడం ఏంటి గాడిద గుడ్డు,
ఆ, అది కూడా అనేవాళ్ళు ఉన్నారు. కరెక్టే.
ఏ ఇది ఆఫీసు. అవును, ఒక మంచి కార్యక్రమాన్ని పది మందితో పంచుకోవడానికి, ఒక మంచిని ఆస్వాదించడానికి మనం సెలబ్రేట్ చేసుకుంటే తప్పేంటి? మనం చేసుకోవలసిన పరిస్థితిని వాళ్ళు చేసుకుంటుంటే మనం చేసుకోకుండా చేతులు ముడుచు కూర్చున్నాం. వాళ్ళు ఆచరించేటువంటి ఆదివార నియమం భారతదేశం నుంచి కొనియాడబడింది.
అవును.
వాళ్ళు అక్కడ బ్రిటిషర్స్ ఇక్కడికి రాకముందు వాళ్ళది ఫ్రైడే, అసలు ఒరిజినల్గా వాళ్ళది గుడ్ Friday, ఎప్పుడు అక్కడ సండే లేదు.
అవును, actual Friday, good Friday అవును.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రీసెర్చ్ చేసిన తర్వాత ఆదివారానికి ఉన్నటువంటి ఆ ఔన్నత్యాన్ని తీసుకుని
మెయిన్ బీజాన్ని మొదలను పట్టుకున్నారు వాళ్ళు.
పట్టుకున్నారు. మనం వదిలేసాం, అలా పడి ఏడుస్తూ ఉంటాం.
అదే.
మనలో మార్పు రావాలి, మనలో ఐకమత్యం రావాలి.
ఉమ్.
అప్పుడు హిందువుగా ఉన్నప్పుడు ఆదివారం లేటుగా లెగుస్తావు,
అవును, లేజీ డే సండే.
లేచిన వెంటనే పళ్ళు కూడా తోముకోకుండా చికెన్ షాప్కి వెళ్తావు, లేకపోతే ఇంకోటో చేస్తావు, తీసుకొచ్చి ఇంట్లో వాడేసి మధ్యాహ్నం ఎప్పుడో పదకొండు పన్నెండు గంటలకు పళ్ళు తోముతావు.
అవును. అవును.
కానీ ఆదివారం వస్తే క్రైస్తవ సోదరులందరూ కూడా పొద్దుటే లేచిపోయి పిల్లా జల్లలతో మొత్తం రెడీ అయిపోయి చర్చికి వెళ్ళిపోతారు.
అవును.
ఒక పద్ధతి. ఇక్కడ నువ్వు హిందువుగా ఉన్నప్పుడు నీకు సమయం లేదు గుడికి వెళ్ళడానికి.
అవును.
ఇది దౌర్భాగ్యం. ఆ దౌర్భాగ్యంలో మార్పు రావాలి. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి రోజు డిసెంబర్ ఇరవై ఐదు.
ఉమ్.
సన్ స్పిరిచువల్ సొసైటీ స్థాపించి ఐదేళ్లు పూర్తయింది. అందుకని ఒక సెలబ్రేషన్. నేను ఎవరో నాకు తెలిసిన మిత్రులు అంజన్ ప్రసాద్ రాజు గారు అని Vindhya gold refinery, gold refinery factory అయింది.
ఉమ్. ఉమ్.
ఆయనతో చెప్పా, ఏమంటే నేను సూర్యుడిది ఇలా పెట్టి ఇలా ఫైవ్ ఇయర్స్ పూర్తయింది, ఒక మంచి కార్యక్రమం లోక కళ్యాణార్థం చేద్దాం.
ఉమ్.
దీంట్లో ప్రధానంగా ఏంటంటే నేను యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక్ సైన్సెస్లో స్టూడెంట్, వేదం నేర్చుకుంటున్నాను, రీసెర్చ్.
ఉమ్. అవును.
అందుకని ఇప్పుడు అనారోగ్యాలు ఈ సీజన్లో ఎక్కువ గుండె గుండెకు సంబంధించిన రోగాలు ఎక్కువ వస్తాయి.
అవును. స్ట్రోక్స్.
అద్భుతమైనటువంటి సూర్యమంత్రం ఒకటి ఉంది.
ఉమ్.
ఆ సూర్య మంత్రాన్ని అను అనుసంధానం చేసి అందరిలోనూ చైతన్యం కలిగించాలి.
ఉమ్.
విశ్వ చైతన్య విజ్ఞానం. మిత్ర అనే ఒక దేవత ఉంది కదా, అంటే మిత్ర అంటే మేలు చెయ్యవాడిని మిత్రుడు అంటారు.
ఉమ్.
అందుకని నాకు అనిపించింది ఇది మిత్ర జయంతిగా చేద్దాం.
ఉమ్.
మిత్ర సప్తమి ఉంది ఎలాగా, నేను పంచమి రోజు చేస్తున్నాను, సోలాస్టిస్ డే ఇరవై రెండుతో ప్రారంభమవుతుంది, ఇరవై రెండు నుంచి పీక్కి వెళ్తుంది, సెంటర్ ఆఫ్ డే అది ట్వంటీ ఫైవ్ అనేది సెంటర్ ఆఫ్ డే.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మళ్ళీ ఇరవై ఏడు నుంచి డౌన్కి వస్తుంది, ఆ ట్వంటీ ఇరవై ఐదు నుంచి మళ్ళీ డౌన్కి ఇరవై ఎనిమిదికి వస్తుంది, అక్కడితో పూర్తవుతుంది.
ఉమ్. డౌన్ వస్తుంది.
తర్వాత మనం మకర సంక్రాంతికి వెళ్ళిపోతాం.
అవును.
అంటే సూర్యుడు ధనుర్లో ధనుస్మాసంలోంచి మకరం మకర రాశిలోకి ప్రవేశం, మార్గశీర్ష మాసంలోంచి మనం పుష్యమాసంలోకి ప్రవేశిస్తాం రేపు అమావాస్య తర్వాత.
మకర. ఉమ్. ఉమ్.
పుష్యమాసం చాలా విశేషమైనటువంటిది.
అందులో నేను చాలాసార్లు చెప్పాను, పుష్యమి నక్షత్రం గురువారం కలిసి వస్తే అది గురుపుష్య యోగం అన్నాం.
ఉమ్,
ఇక్కడ ఈ మాసమే పుష్యమాసం. ఈ మాసంలో వచ్చేటువంటి గురువారాలు ఆదివారాలు కూడా చాలా విశేషం.
ఉమ్,
అందుకని మొట్టమొదటిగా వస్తున్నటువంటి గురువారాన్ని తీసుకున్నాను.
ఓకే.
పంచమి సంఖ్య ప్రధానంగా తీసుకుంటే పంచమి మంచిదిగా, గురువారం లక్ష్మీప్రదం, పంచమికి కూడా లక్ష్మీ లక్ష్మీప్రదం.
ఉమ్, ఉమ్, ఆ,
అందుకని గురువారము పంచమి తిథి, ఆ రోజు శతభిష నక్షత్రం, రాహు.
ఓకే.
అంటే ఏది చేసినా ఎక్కువగా ఇస్తాడు. అందుకని చెప్పేసి అని ఆ రోజు సెలెక్ట్ చేసుకున్నాం. ఇరవై ఐదో తారీఖు నేను చేసే కార్యక్రమం ఈ హృద్రోగులకు సంబంధించి, అంటే హృద్రోగం అందులో ఉంటుంది మంత్రం, ఉద్యన్నద్యమిత్రమః ఆరోహం నుత్తారాం దివం హృద్రోగం మమ సూర్య హరిమానంచనాశయతు.
ఉమ్, ఉమ్, ఉమ్,
హృద్రోగం హరిమానం అనే ఒక రోగం ఉంది. హరిమానం అంటే ఆకుపచ్చని రోగం.
ఉమ్, ఓకే.
కళ్ళు ఎప్పుడు పచ్చగా తయారవుతాయి?
కామెర్లు వచ్చినప్పుడు.
కామెర్ల రోగం అంటే ఇది కనపడే రోగం.
ఉమ్, అవును.
హృద్రోగం అంటే లోపల ఉంటుంది, కనపడదు.
అవును.
గుండెకి ఏం జరుగుతుందో తెలియదు. కానీ కామెర్ల లివర్కి ఏమైనా ప్రాబ్లం వస్తే కళ్ళలో కనిపిస్తుంది.
తెలీదు. అవును.
అంటే కనిపించే రోగాలు, కనపడని రోగాలు, గుండె జబ్బులు, లివర్ జబ్బులు తగ్గడానికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి మంత్రం.
ఉమ్, ఉమ్,
ఆ మంత్రాన్ని అనుసంధానం చేసి యజ్ఞం చేస్తున్నాను.
ఓకే.
దాన్ని నేను మిత్ర జయంతిగా జరుపుకుంటున్నాను. ఇక్కడ ఎక్కడా కూడా పంచాంగాల్లోనూ పురాణాల్లోనూ ప్రమాణాలు ఉండవు.
ఉమ్, ఉమ్, అవును. <chuckles>
నేను సూర్యోపాసకుడిగా నా తండ్రి సూర్యనారాయణమూర్తిని ఆరాధించుకోవడానికి లోక కళ్యాణార్థం ఒక యజ్ఞం చేశాను. ఇప్పుడు మొన్న అతివృష్టి నివారణ యజ్ఞం చేశాను.
అవును.
సొసైటీలో ఒక పెద్ద ప్రమాదం జరగబోతుంది. నేను యజ్ఞం చేయడానికి నేనేం వెతుక్కోక్కర్లేదు.
అవును.
నేను తెలుసుకున్నటువంటి విజ్ఞానాన్ని నా గురువుగారి ద్వారా తెలుసుకుని, గురువుగారు ఇలా యజ్ఞం చేద్దాం అనుకుంటున్నాను, తుఫాన్ వస్తుంది కదా, నాకన్నా మంత్రం ఇస్తారా అంటే అతివృష్టి నివారణ మంత్రం ఇచ్చారు.
ఉమ్,
అలాగే గురువుగారు చెప్పారు, నేను డిసెంబర్ ఇరవై ఐదుని నేను ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం, మీరు నెట్లో కొడితే వస్తుంది, మిత్రాస్ బర్త్డే అని కొడితే
ఉమ్, ఉమ్,
మన లండన్, దాన్ని ఏమంటారు, యూరోపియన్ కంట్రీస్, యూకేలో ఇంతకు ముందు మిత్ర జయంతిగా జరుపుకునేవారు.
ఓకే. ఉమ్, ఉమ్,
అందులో అంటే ఆ రోజు పుట్టిన వాళ్ళందరినీ గౌరవించేవారు. డిసెంబర్ ఇరవై ఐదు పుట్టిన వాళ్ళని గౌరవించేవారు.
ఉమ్,
ఇది ఇదంతా ఎప్పటి నుంచో క్రీస్తుకి పూర్వమే ఉంది.
ఓకే.
వచ్చిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఆ క్వాలిటీస్ని బట్టి దాన్ని అలా సెలెక్ట్ చేసుకున్నారేమో.
అవును. అంతే మరి ఇట్లాంటివన్నీ అంతే స్పెషల్ డేస్ అని.
దాన్ని ఇక్కడికి భారతదేశం తీసుకొచ్చిన తర్వాత ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఒక పబ్లిక్ హాలిడేగా ఇచ్చారు. ఆ రోజు అందరికి హాలిడే, ఇంట్లో ఉంటాం, శుభ్రంగా పరవాన్నాలు వండండి, పొయ్యి పెట్టి కట్టెల మీదో పిడకల మీదో పరమాన్నాన్ని వండండి, స్టవ్ మీద వండినా పర్వాలేదు, ఆవు పాలు బియ్యం బెల్లం వేసి పరమాన్నాన్ని వండండి, దాన్ని భగవంతుడికి నివేదనగా చూపించండి.
అవును. ఉమ్, అవును. ఉమ్,
అందరూ కూర్చుని సామూహికంగా ఏర్పాటు చేశాను. అందుకే ఇది నేను ఒక్కడిని అనుభవించడం కాదు, అందరూ రావాలని సుమారు ఒక వెయ్యి మంది దాకా ఇన్విటేషన్స్ పంపించడం, పాసులు ఇవ్వడం, ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ముందుగా తెలియజేస్తే వాళ్ళని మనం ఆహ్వానిస్తాం.
ఉమ్, ఉమ్,
విజిటింగ్ కార్డ్స్ మనం పాంప్లెట్స్ అవి ఇచ్చి పాసెస్ ఉంటాయి, ఎంట్రీ పాసెస్, అంటే కొంచెం సిస్టమేటిక్గా వెళ్దాం అని చెప్పేసి, క్రౌడ్ ఎక్కువైపోయి తొక్కిసలాట జరగకుండా.
ఉమ్, అవును.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది. ఎవరైతే గుండె జబ్బులతో బలహీనంగా, అంటే వృద్ధుల దగ్గర అది ఎక్కువ ఉంటుంది, గుండె బలహీన పడిపోయి ఎన్నో కష్టాలు చూసేసి ఉంటారు, వాళ్ళకి ఈ మంత్రాన్ని వినిపించండి.
అవును,
అలాగే ఫ్యాటీ లివరు, లివర్ సిరోసిస్తో బాధపడే వాళ్ళు ఈ రోజు నుంచి మొదలుపెట్టి మాఘమాసం చివరి వరకు ఈ మంత్రాన్ని సాధన చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు.
ఓకే
అలాగే మీకు అవకాశం ఉంటే హోమం చేస్తూ ఈ మంత్రాన్ని అనుసంధానం చేసి స్వాహా చెప్పండి. చిన్నది అగ్నిహోత్రంగా మా గురువుగారు చెప్పినటువంటి పదహారు ఆహుతులు ఇచ్చి చేసేది చిన్న కార్యక్రమం ఉంటుంది. అదే పెట్టుకుని ఇదే మంత్రాన్ని సో ఆవునెత్తో స్వాహా చెప్పండి.
అవును.
దాంట్లో వాడాల్సిన పదార్థాలు ఏంటంటే ఆవు నెయ్యి, అలాగే పుష్టికారకమైనటువంటి పదార్థాలు అంటే బెల్లము, పాలు, అన్నం కలిపినటువంటి దాని పుష్టికారకమైన పదార్థాలు, ఔషధ గుణాలు కలిగినటువంటి పదార్థాలు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగి మొగ్గలు, మనం సుగంధ ద్రవ్యాలు, తిప్పతీగ, ఉత్తరేణి చూర్ణం, అశ్వగంధ చూర్ణం, అతిమధురం చూర్ణం, ఇలా అంటే మనకి ఏది దొరికితే అది.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు ఆయుర్వేదిక్ షాప్స్ లో దొరుకుతున్నాయిలేండి, మూలికలన్నీ దొరుకుతున్నాయి.
దొరికేస్తున్నాయి. శుభ్రంగా కొంచెం చేసుకోవడం, కొంచెం బెల్లంతో కలపడం, కొంచెం ఆవునే కలపడం, ముద్ర తయారు చేసుకోవడం, స్వామికి ఇచ్చి అది ఇస్తే అది లోపలికి వెళ్ళి విచ్ఛిన్నం అవుతుంది.
దానిలో వేయడం, అవును.
జ్వాల బాగా వచ్చేలా చేస్తే అది విచ్ఛిన్నం అవుతుంది, గాలిలో కలుస్తుంది. ఆ గాలి పీల్చడం ద్వారా ఆ రోగానికి నివారణ జరుగుతుంది. ఇది వైజ్ఞానికత. లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని నేను డిసెంబర్ ఇరవై ఐదు గురువారము పంచమి శతభిష నక్షత్రంలో చేస్తున్నాను, సనత్ నగర్లో. మనకి స్టీల్ ఫ్యాక్టరీ ఉంది కదా, ఇండస్ట్రియల్ ఏరియా, ఆ ఏరియాలో చేస్తున్నాను.
అవునవును.
రావాలనుకున్న వాళ్ళు దయచేసి కొంచెం ముందుగా తెలియచేయచ్చు.
అవును, ఎట్లాగో నెంబర్ స్క్రోల్ అవుతుంది కాబట్టి ఆ నెంబర్.
ఇందులో ఎలాగా ఎలాంటి రుసుము ఉండదు. ఆ హోమం తర్వాత లోక కళ్యాణార్థం సూర్యనారాయణమూర్తి కళ్యాణం, అది తర్వాత వచ్చిన వాళ్ళకి ఏదో అల్పాహారం ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రాన్ని ఒకసారి మళ్ళీ చదువుతాను.
తప్పకుండా గురుగారు.
ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహన్నుత్తరాం దివం దేవః హుద్రోగం మమ సూర్యో హరిమానంచాసనాశయతు. ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహన్నుత్తరాం దివం దేవః హుద్రోగం మమ సూర్యో హరిమానంచాసు నాశయతు. అంటే కంటికి కనపడే రోగాల్ని, కంటికి కనపడని రోగాల్ని, మానసిక రోగాల్ని, శారీరక రోగాల్ని కూడా నయం చేసేవాడు నువ్వే.
కనిపించిన
దాంట్లో అర్థం బాగుంటుంది. నేడు ఉదయిస్తూ ఉన్నత స్థానమైన దినాన్ని ఎక్కుతున్న ప్రకాశ సు స్వరూపుడైన వివస్వాన్, తన కాంతితో వ్యాపించువాడా సూర్యుడా, నా హృదయ వ్యాధిని కామెల వ్యాధిని శీఘ్రంగా నయము చేయుగాక అని వేడుకోవడం. మీకు ఇందాక మనం వేరే ఎపిసోడ్లో మాట్లాడుతున్నాం, అనంతమైన తేజస్సు, ఇంకంతకు మించిన తేజస్సు ఏమైనా ఉంటుందా?
అవును. అవును.
ఆ తేజస్సు నాకు ప్రసాదించు. అడిగి చూడండి, ఇవ్వకపోతే చూడండి, నాది గ్యారంటీ.
అవును.
ఇదమ్మా మనం అంటే సన్ బర్త్డేగా, మిత్ర జయంతిగా జరుపుకుంటున్నాను నేను.
మిత్ర జయంతి. ఉమ్.
ఇది లోక కళ్యాణార్థం, ఇది అందరూ కూడా ఆచరించాలి. మీ మీ ఇళ్ళలోనే చిన్న చిన్న పొయ్యిలు పెట్టుకుని, ఆవు పిడకలు పెట్టుకుని పరమాన్నాన్ని వండండి.
ఉమ్. ఉమ్.
దాన్ని తీసుకొచ్చి స్వామికి నివేదన చేయండి.
నైవేద్యం పెట్టి.
అందరూ అక్కడ ఆ ఉదయిస్తున్నటువంటి సూర్యుడి కిరణాలు మీ మీద పడేలా కూర్చొని ఆదిత్య
ఉమ్.